ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మహోన్నతమైనటువంటి విశేషములలో శ్రీచక్రమునను గురించినటువంటి విశేషములు మనం వింటూ ఉన్నాం. శ్రీచక్రము యొక్క దివ్యమైనటువంటి సమస్తమైనటువంటి విశేషములు నవ ఆవరణముల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. శ్రీచక్రము ఎలా ఉంటుంది? బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మా మన్వస్త్రనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. అమ్మవారి యొక్క 5 ఆవరణలను మనం నిన్న చెప్పుకున్నాం. ఈవేళ షష్టావరణం, దీనిని అంతర్దశారం అని కూడా పిలుస్తారు. పుణ్యమైనటువంటి విశేషములలో 10 కోణములు కలిగినటువంటి ఆకారంతో ఈ ఆవరణ ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ 10ని నిగర్భయోగినులు అని పిలుస్తారు. నిగర్భయోగినులు శాక్తేయంలో అంటే శక్తిని పూజించేటువంటి వాటిలో ప్రధానమైనటువంటి శ్రీచక్రం చాలా గొప్పది. ఇది అన్ని యంత్రములలో శ్రీచక్రమును మించినటువంటి యంత్రము లేదు. షష్ట ఆవరణ మనం చెప్పుకుంటూ ఉన్నాం. వీళ్ళకి ఈ నిగర్భయోగినులకి ఒక్కొక్కళ్ళకి 4 చేతులు ఉంటాయి. 4 చేతులలో వజ్రము, శక్తి, తామరం, చక్రం ధరించి ఉంటారు. వీరి పేర్లే ఈ 10 పేర్లు ఏమిటి అంటే సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వ ఐశ్వర్యప్రద, సర్వజ్ఞానమయీ, సర్వవ్యాధి వినాశిని, సర్వాధారస్వరూప, సర్వపాపహర, సర్వానందమయీ, సర్వరక్షాస్వరూపిణి, సర్వేప్సితార్థప్రదా.
ఈ 10 పేర్లతో అమ్మవారు ప్రకాశిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ముద్ర ఏమిటి అంటే సర్వమహాంకుశ ముద్ర. రౌద్రరసంతో క్రోం అనేటువంటి బీజంతో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటుంది ఇక్కడ. ఆ తరువాత సప్తమావరణం, దీనినే వసుకోణం అంటారు. వసుకోణం అంటే 8 కోణములు కలిగి ఉంటుంది. ఈ 8 అసలైనటువంటి మనకు లలితా సహస్రనామంలో వశిన్యాది దేవతలే లలితా సహస్రనామాన్ని అమ్మవారి అనుగ్రహం వల్ల వాళ్ళ నోటి నుండి వచ్చింది అంటారు. రకరకాలైనటువంటి అక్షరములకు అధిదేవతలు కూడా వీళ్ళే. అకారాది సమస్తమైనటువంటి వర్ణములు. సప్తావరణంలో వసుకోణం 8 కోణములు కలిగి ఉంటుంది. ఈ ఆవరణలో 8 వాగ్దేవతలు అంటారు వీటిని. వాగ్దేవతలు అంటే రహస్య శక్తులు వీళ్ళే. వీరు రక్తశోక కాంతి కలిగినటువంటి వారై శరీర కాంతితో ప్రకాశిస్తారు. 4 చేతులు ఉంటాయి. వీరి చేతులలో బాణం, విల్లు, వీణ, పుస్తకము ధరించి ఉంటారు వీళ్ళు. వీళ్ల పేర్లే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని. ఈ దేవతలు సామాన్యమైనటువంటి దేవతలు కాదు. ఈ దేవతలు అమోఘమైనటువంటి శక్తివంతులైనటువంటి దేవతలు వీళ్ళు. వీళ్ళే వసినీ దేవతలు. ఇప్పుడు మనం అక్షరాలు ఉంటాయి కదా, అ ఆ ఇ ఈ ఉ ఓ ఇవి ఉన్నాయే. ఆ నుండి ఆహా, అం ఆహా అంటామే మనం, అ ఆ ఇ ఈ అచ్చులని. ఈ అక్షరములకు అధిదేవతలు ప్రథమ వర్గలో 8 విభాగాలుగా చేశారు. ఈ 8 విభాగాలలో అధిదేవతలే వీళ్ళు. అందుచేతనే అమ్మవారిని గనక ఉపాసించినటువంటి వారికి వాళ్ళ యొక్క వాక్కులలో అమ్మవారు ప్రవేశించి వాగ్ఝరి అత్యద్భుతమైనటువంటి రీతులలో అక్షర విన్యాసాలు కవుల యొక్క ఘంటాలలో జాలువారడానికి కారణము కూడా వీళ్ళే. కవులు దేనికని అద్భుతమైనటువంటి వర్ణనలు చేస్తారు. కాళిదాసాది కవులు, వ్యాసాది మునీంద్రులు, మహనీయులు, ఎందరెందరో కవులు, వాళ్ళ కవితా విన్యాసాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆల దగ్గర నుంచి, అక్షరాల నుంచే వచ్చినాయి. ఈ అక్షరముల యొక్క 8 విభాగాలు చేశారు. ఈ అక్షరములను ఈ 8 విభాగాలు ఏంటంటే ఆ నుండి అం వరకు ఒక విభాగం ప్రథమ వర్గ, కాఖ గాఘ ఇన్య ద్వితీయ వర్గ, చాఛా జాఛా ఇణి తృతీయ వర్గ, టాఠా డాఠా అణ చతుర్థ వర్గ, తాత్తాదాధ న పంచమ వర్గ, పాపా బాభా మా షష్ఠ వర్గ, యా రా లా వా సప్తమ వర్గ, శ ష స హ ళ అష్టమ వర్గ.
అందుచేతనే ఆ నుండి అమ్ వరకు ఉండేటువంటి శక్తినే వశినీ శక్తి, కవర్గకు కామేశ్వరీ శక్తి, చవర్గకు మోదినీ శక్తి, టవర్గకు విమలాశక్తి, తవర్గకు అరుణాశక్తి, పవర్గకు జయినీ శక్తి, యారాలావా అని పేరు కలిగినటువంటి అంతస్థములకు సర్వేశ్వరీ శక్తి, శాషాసాహ అనేటువంటి వాటికి కౌలినీ శక్తి. ఈ దివ్యశక్తి సమన్వితురాలై మహోన్నతమై ఈ దేవతలు అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని ఈ సప్త ఆవరణల యొక్క సంకేత ముద్ర సర్వఖేచరీ ముద్ర. ఇక్కడ హాస్యరసం, సప్తావరణ సంబంధించినటువంటి రసం, నవరసములు ఉంటాయి. ఈ నవరసములలో ఒకటి హాస్యరసం. క్రీం అని పేరు కలిగినటువంటి బీజాక్షరంతో అమ్మవారిని కొలుస్తారు. ఇక అష్టమావరణం, దీనిపై ఇక్కడ ఉండేది త్రికోణం. మూడు కోణములతో ఉంటుంది, త్రిభుజాకారంగా ఉంటుంది. ఈ త్రికోణ ఈ ముగ్గురే అతి రహస్య శక్తులు. ఈ ఒక్కొక్కరికి 8 చేతులు ఉంటాయి. ఈ ముగ్గురు దేవతలలో, త్రికోణములలో ఉన్నటువంటి దేవతలలో వీళ్ళకి ఆయుధాలు 8 చేతులలో. ఏమిటవి అంటే బాణం, చాపం, పానపాత్ర, మాతులుంగ, ఖడ్గం, డాలు, నాగపాశం, కంఠాయుధం ధరించి ఉంటారు వీళ్ళు. వీళ్ళ పేర్లే కామేశ్వరి, భగమాలిని, వజ్రేశ్వరి. ఈ ముగ్గురు అత్యద్భుతమైనటువంటి త్రికోణములకు అధిదేవతలుగా ఉంటారు. మూడు కోణములు. త్రికోణావరణానికి సంబంధించినటువంటి సంకేత ముద్ర సర్వబీజ ముద్ర, అద్భుత రసం, అలాగే హంస్ అని పేరుగా హౌం అనేటువంటి బీజాక్షరం ఈ స్థితిలో అక్కడ అమ్మవారిని ఉపాసన చేస్తారు. ఇక నవ ఆవరణ, ఇక తొమ్మిదవమైనటువంటి ఆవరణ, ఇదే బిందువు. ఇక్కడనే అమ్మవారు ఉంటుంది. ఇవన్నీ చూసుకొని ఈ ఆవరణాన్ని దాటిన తర్వాత, అందుచేతనే మనకు చివరలో వీటి యొక్క పూర్తి వివరణ కూడా మనకు అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి మణిద్వీప వర్ణనలో కూడా స్పష్టంగా కనబడుతుంది. అది వింటే పుణ్యం, తల తిరుగుడు, అనేకమైనటువంటి రోగాలు పోతాయి. గృహప్రవేశ సమయమునందు శ్రీచక్ర ఉపాసన చేసుకొని మణిద్వీప వర్ణన వినాలని శాస్త్రం. ఇది శ్రీచక్ర కేంద్రం వద్ద బిందు పరిమాణంలో ఉంటుంది. ఈ ఆవరణలో 16 మంది నిత్యదేవతలు ఉంటారు. 16 మంది నిత్యదేవతలు అమ్మవారిని ఉపాసన చేస్తూ ఉంటారు. అత్యద్భుతమైనటువంటి నిత్యదేవతల యొక్క వివరణ పూర్ణిమల నుండి అటు కృష్ణపక్షమి శుక్లపక్షములో కూడా ఈ దేవతల యొక్క పేర్లు మనకు గోచరమవుతూ ఉంటాయి. లలితాదేవితో సమానమైనటువంటి తేజస్సుతో పరాక్రమం కలిగి ఉంటారు వీళ్ళు, ఈ దివ్యమైనటువంటి నిత్యదేవతలు.
వీళ్ళందరూ కాలరూపులు, విశ్వమంతా వ్యాపించి ఉంటారు. పరమ పావనమై దివ్యమైనటువంటి నవ ఆవరణలో బిందుస్థానంలో ఈ నవావరణ సంబంధించినటువంటి సంకేత ముద్ర సర్వయోని ముద్ర, అంతేకాకుండా శాంతరసం ఐంకారంతో ఉంటాయి. ఈ అమోఘమైనటువంటి దివ్యశక్తి సమన్వితమైనటువంటి శ్రీచక్ర ఉపాసనలో నిరంతరమైనటువంటి మంత్రోపాసకులు లలితా పరమేశ్వరి భట్టారిక అమ్మవారుగా ఒక్కొక్క దేవతగా ఒక్కొక్క ఆవరణ యందు ఒక్కొక్క దేవతగా ఆరాధిస్తారు. మీకు కొన్ని ఉదాహరణలు ఈనాడు మీకు తెలియజేస్తాను. సహజంగా లలితా పరమేశ్వరి లలితా సహస్రనామార్చన చాలామందికి తెలుసు. ఈ లలితా అమ్మవారికి అనేక మంది మంత్రినులు ఉంటారు. ఈ మంత్రులు సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు. వీళ్ళు అనేకమైనటువంటి మందిరములు దాటాలి ఈ అమ్మవారిని యొక్క దివ్యమైనటువంటి రూపమును చూడాలి అంటే. లలితా పరమేశ్వరి అమ్మవారితో సమానమైనటువంటి ఆ తల్లి యొక్క రూపం ఈ సృష్టిలో మరొకడెక్కడా కనబడదు. ఈమెను ఎంతమంది దేవతలు ఆరాధిస్తారు అంటే సమస్తమైనటువంటి దేవతలలో 16 మంది మంత్రినులు ఉంటారు. మంత్రినులు అమ్మవారికి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆవరణ, ఇది అద్భుతమైనటువంటి ఒక కోట, అద్భుతమైనటువంటి చక్రవర్తిని. ఆమె ఎవరు అంటే సర్వలోకములకు శ్రీమాత, శ్రీ మహారాజ్ఞిగా ఉంటుంది. అంటే అందరికంటే చక్రవర్తి అని అర్థం అన్నమాట. అందుచేతనే ఈమెకు 16 మంది అత్యద్భుత శక్తివంతమైనటువంటి మంత్రినులు మనకు దర్శనమిస్తారు. ఒకళ్ళలో సంగీత యోని శ్యామా శ్యామల, శ్యామల ఉపాసన చేస్తారు. దశమహావిద్యలోని కూడా వస్తుంది. వానిలో ఈ అమ్మ వస్తుంది, శ్యామల. ఈ శ్యామల చాలా గొప్పదైనటువంటి దేవత. అమ్మవారి సేనాపతికే ఇంత ఉంటే ఉపాసనలో ఇక మరి అమ్మవారు ఎంతటి గొప్పది. శ్యామల మంత్రనాయిక శ్యామలోపాసన చేస్తారు కదా, రాజశ్యామల యాగాలు ఇవి చేస్తారే ఈ మంత్రిని, వీళ్ళలో గొప్పదన్నమాట ఈమె. మంత్రనాయిక, మంత్రిని, సచివేశాని, ప్రధానేశ, కుశప్రియ, వీణావతి, వైణికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబవేశ్య, కదంబవనవాసిని, సదామాల. వీళ్ళు చాలా ముఖ్యమైనటువంటి దేవతలుగా మనకు దర్శనమిస్తారు. వీళ్ళందరినీ కూడా శ్రీచక్ర ఉపాసనలు లలితా పరమేశ్వరి అమ్మవారుగా భావన చెందుతారు. మంత్రులలో శ్యామల అమ్మవారు, సేనానులలో వారాహి అని పేరు కలిగినటువంటి ఒక అమ్మ కూడా ఉంటుంది. ఈమెను ప్రత్యేకించి చేస్తారు వారాహి పూజ.
అసలు ఈ సేనానులు ఎంతమంది అంటే 12 మంది సేనానులు. అమ్మవారి యొక్క మంత్రినులు ఎంతమంది అంటే 16 మంది మంత్రులతో, 12 మంది సేనా నాయకులతో, సేనానులతో అమ్మవారు ఉంటుంది. వీళ్ళు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు. ఈ 12 మంది పేర్లు వింటేనే పుణ్యం. వాళ్లే మహాతల్లు పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, ఈమె సేనా నాయకురాలు. పోత్రిణి, శివ, వార్తాళి, మహాసేనాని, ఆజ్ఞాచక్రేశ్వరి, అలిందిని, ఈ పేర్లు కలిగినటువంటి మహనీయులైనటువంటి దివ్యశక్తివంతులైనటువంటి అమ్మవారి యొక్క సేనలో మనకు పనిచేస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆ నివసించేటువంటి ఆ శ్రీచక్రాన్నే, ఆ బిందు స్థానం ఉన్నదే, ఆ స్థానాన్ని కొందరు నిరంతరమైనటువంటి ఈ చక్రమే మహానగరం అని కూడా అంటారు. శ్రీమన్నగరం, శ్రీమన్నగర నాయిక అని లలితా సహస్రనామంలో అమ్మవారిని చక్కగా వర్ణించడం జరుగుతుంది. భండాసురుడు మొదలైనటువంటి రాక్షసులను సంహరించిన తరువాత జగన్మాత యొక్క దివ్య ఉపాసన ఇదంతా చాలా ముఖ్యమైనటువంటి శక్తులు ఇవి. ఇవి వినటం చేతనే ఆశ్చర్యం, ఆనందం, ఇంత వైభవమా అనిపిస్తుంది. దీనిని శాక్తేయ ఉపాసనలు అంటారు. శ్రీమన్నగర నాయిక పుణ్యమైనటువంటి అమ్మవారి యొక్క దివ్యనామాలలో మనకు గోచరమవుతుంది. సర్వలోకములకు ఆధారమైనటువంటిదిగా, సర్వదేవతలకు నివాసమైనటువంటిదిగా ఆ మేరు పర్వతం మధ్యలో ఉండేటువంటి శిఖరం మీద ఈ శ్రీమన్నగరం, దీని పేరే బిందుస్థానం. మేరు అంటారు. శ్రీచక్రాన్ని కూడా కొందరు మహామేరువు నిరంతరం నిర్మిస్తారు. దీని పేరే శ్రీమన్నగరం, శ్రీమన్నగర నాయిక. శ్రీమన్నగరమన్ ఆ నగరంలో ఆ నాయిక ఆమె. ఈ దివ్యమైనటువంటి మేరు పర్వత మధ్యలో ఉండేటువంటి శిఖరము మీద శ్రీమన్నగరం ఉంటుంది. దీన్ని దేవశిల్పి మయుడు నిర్మించాడు. ఈ పుణ్యమైన మహోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ నగరం 25 ప్రాకారాలతో ఉంటుంది అని దేవీ భాగవతంలో మనకు తెలియజేయడం జరుగుతుంది. ఈ మహానగరం ఆ దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి అమ్మ యొక్క దివ్య నివాసం మహోన్నతమై సర్వశక్తి సమన్వితమై ప్రకాశించే తేజోమయమైనటువంటి దీని పేరే 25 ప్రాకారాలతో ప్రకాశించే అద్భుతమైనటువంటి నగరం ఇది. ఈ 25 ప్రాకారాలు ఏమిటి? ఇనుము, కంచు, రాగి, సీసం, ఇత్తడి, పంచలోహశాల, వెండి, బంగారం, పుష్యరాగం, పద్మరాగం, గోమేధికం, వజ్రం, వైఢూర్యం, ఇంద్రనీలం, ముత్యం, మకరం, విద్రుమం, మాణిక్యం, సహస్రస్తంభ మండపం, మనశ్శాల, బుద్ధిశాల, హంకారశాల, సూర్యబింబశాల, చంద్రబింబశాల, శృంగారశాల, ఈ వీటికి సంబంధించినటువంటి విశేషములు ఉంటాయి. ఇవి ఆ దివ్య మహోన్నతమైనటువంటి అమ్మవారి యొక్క మహానగరాలు. ఆ మహానగరాలలో ఆ శిఖరం మీద 25 ప్రాకారాలు అన్నమాట. ఇప్పుడు చెప్పింది మొత్తం 25. ఈ 25 ప్రాకారాలు అమ్మవారివి. ప్రక్క ప్రక్కనే ప్రాకారాలు ఉండేటువంటి చోటునే ఆవరణము అంటారన్నమాట. ప్రక్క ప్రక్కన ఉండేటువంటి ప్రాకారాల మధ్యలో ఉంటుంది కదా, ఆ చోటునే ఆవరణం అని పిలుస్తారు. అందుచేతనే ప్రాకారాలు 25 కాబట్టి ఆవరణలు 24 ఉంటాయి. మధ్యలో ఖాళీలు ఎన్ని ఉంటాయి? 24 ఉంటాయి. ప్రాకారాలు మాత్రం 25 ఉంటాయి. మనం గీతలు గీసామనుకోండి, 3 గీతలు గీస్తే 2 గళ్ళు వస్తాయి. 1 3 గీతలు గీసామనుకోండి, పైన మూసేసాం, గీతలు వరుసగా 3 ఉంటాయి, కానీ మధ్యలో ఖాళీ ఎంత ఉంటుంది? 2 గళ్ళే ఉంటాయి. 1 2 అని వేసేసి మూసేసాం. అలాగే 25 ప్రాకారాలున్నా 24 ఆవరణములు అంటారు. ప్రాకారాలు 25 కాబట్టి ఆవరణలు 24 ఉంటాయి. మీరు 2 గళ్ళు వేయండి అన్నారనుకోండి, 2 గళ్ళు వేయాలి అంటే 1 2 అని వేయాలి అంటే 3 గీతలు గీయాలి. 1 2 3 అలా మూసేస్తే 2 గళ్ళు వస్తాయి. అలాగే మరి 24 ఆవరణలు కావాలి అంటే ప్రాకారాలు 25 ఉండాలి. 25 ప్రాకారాలకు 24 ఆవరణలు ఉంటాయి. ఏమిటి అవి? కాళీ సమేతుడైనటువంటి కాలుడు, వాటిలో ఒక్కొక్క ఆవరణలో మధుశ్రీ మాధవశ్రీలతో వసంతరాజు, శుకశ్రీ శుచిశ్రీలతో గ్రీష్మరాజు, నభశ్రీ వంటి ద్వాదశ శక్తులతో వర్ష ఋతురాజు, ఇషశ్రీ ఊర్జిలతో శరదృతురాజు, సహస్రీ సహ్యశ్రీలతో హేమంతరాజు, తపశ్రీ తపస్యశ్రీ వీళ్లతో శిశిర ఋతురాజు, సిద్ధులు చారణులు భైరవులు గంధర్వ కిన్నర కింపురుషులు అనంతుడు వాసుకి మొదలైనటువంటి పన్నగాలు, మనువు మాంధాత భగీరథుడు మొదలైనటువంటి మహనీయుల మానవులు, అష్టదిక్పాలకులు, సమస్త సైన్య సమేతమైనటువంటి వారాహీ దేవి, మారీచాది ప్రజాపతులతో మరీచుడు మొదలైనటువంటి మహనీయుల యొక్క ప్రజాపతులతో మరీచుడు మొదలైనటువంటి ప్రజాపతులతో బ్రహ్మ, విష్ణువు, శివుడు, తారాంబ, అమృతేశ్వరి, కురుకుల్లాంబ, చక్షుష్మతి ఛాయాదేవీలతో మార్తాండ భైరవుడు, నక్షత్ర పరివృతుడైనటువంటి చంద్రుడు, శృంగార శక్తితో మన్మథుడు ఉంటారు. ఈ 24 ఆవరణలు, 25 ప్రాకారాలు, ఆ ప్రాకార మధ్యలో 24 ఆవరణలో ఇంతమంది దేవతలు నివసించి ఉంటారు. శ్రీచక్రం అంటే మామూలు వ్యవహారం కాదు. ఈ ఆవరణలన్నీ కేంద్రం దగ్గర చింతామణి గృహం. అదే మనకు మణిద్వీపంలో చెప్పేది. మణిద్వీప వర్ణన మొత్తం శ్రీచక్ర వర్ణనే. శ్రీచక్ర ఉపాసన చేసేటువంటి వారు మణిద్వీపం తప్పనిసరిగా చదువుతారు. మణిద్వీపానికి శ్రీచక్రానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఇది యంత్రం, అది మంత్రం. పరమపావనమై దివ్యశక్తివంతమైనటువంటి ఈ ఆవరణలన్నీ చింతామణి గ్రహం ఉంటుంది. గృహం చింతామణి గృహంలో అమ్మవారు ఉంటుంది. సుధా సముద్రాంత రుద్యన్ మణిద్వీప అమృత సరస్సులో అమ్మవారు. అవన్నీ అత్యద్భుతమైనటువంటి వర్ణన. కదంబ వనములలో అమ్మవారు ఉంటుంది. కదంబ వనచారిణి ఉంటుంది. కృత్తివాసునితో కూడి ఉంటుంది అమ్మవారు. అలాగే ఆగ్నేయ దిశలో పరమేశ్వరి ఆవిర్భవించినటువంటి చిదగ్ని కుండం ఉంటుంది. గృహానికి ఆగ్నేయ దిశలో అంటే ఈ కేంద్ర చింతామణి గృహం ఉందిగా, ఈ చింతామణి గృహమునకు ఆగ్నేయ దశలో చిదగ్ని కుండం ఉంటుంది. అమ్మవారు దానిలో నుంచే పుట్టింది. చిదగ్నికుండ సంభూత, అది లలితా సహస్రనామ వ్యాఖ్యానంలో భాష్యంలో వస్తుంది. నైరుతి దిశలో శ్రీచక్ర రథం ఉంటుంది. వాయువ్య దిశలో గేయ చక్ర రథం ఆరూఢురాలై ఆ గేయ చక్ర రథారూఢుడైనటువంటి శ్యామలాదేవి ఉంటుంది. ఈశాన్య దిశలో కిరిచక్ర రథారూఢై వారాహి అమ్మవారు ఉంటుంది. వారాహి పరమ పావనమైనటువంటి శక్తివంతమైనటువంటి వరాహ రూపంలో అమ్మవారు ఉంటుంది. చింతామణి గృహానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు ఉంటాయి. ఆ నాలుగు ద్వారాల దగ్గర ఆమ్నాయ మంత్రదేవతలు సేవిస్తూ ఉంటారు. గృహ మధ్యంలో పంచబ్రహ్మాసనం మీద అమ్మవారు గృహ మధ్యంలో పంచబ్రహ్మాసనం మీద కామేశ్వరుని అంకం మీద సమస్త ఈ విశ్వాన్ని పాలిస్తూ శ్రీమన్నగర నాయిక అయిన ఆ శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారు విరాజిల్లుతూ ఉంటుంది శ్రీచక్రం. ఇది శ్రీచక్రం యొక్క దివ్యమైనటువంటి మహిమ. అంతటి మహోన్నతమైనటువంటి శ్రీచక్రమును చూచిన, శ్రీచక్రమును ఉపాసించిన, శ్రీచక్రం అని మనం ఒక్కసారి తలుచుకున్న జన్మలు పావనమవుతాయి. అందుచేతనే ప్రతి శాక్తేయ ఆలయములందు, ప్రతి అష్టాదశ పీఠములందు, చివరకు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కూడా కేవలము కనకదుర్గమ్మ అష్టాదశ పీఠాలే కాదు, దివ్య తేజోమయమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో కూడా శ్రీచక్రపుర నివాస అంటారు. అంటే అమ్మవారి స్వరూపంగా కూడా వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తారు. ఈ లోకమంతా జగన్మయం అమ్మవారి యొక్క దివ్య కృపతో నడుస్తున్నది కనుక అట్టి చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.